Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఈరోజు ప్రధాన వార్తల్లో చూస్తే, ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో చూస్తే ఒక వార్త కనబడుతుంది మనకు. టార్గెట్ తెలంగాణ, తాజా పరిణామాల్ని అనుకూలంగా మలుచుకునేటువంటి దిశగా బీజేపీ అధిష్టానం. బీఆర్ఎస్ బలహీన పడితే బీజేపీ బలం పుంజుకుంటుందనేటువంటి అభిప్రాయం. పది పదకొండు తేదీల్లో రాష్ట్ర నేతలతో భేటీ, పార్టీ బలోపేతానికి వ్యూహ రచన, ఆపరేషన్ ఆకర్షకు శ్రీకారం, బీఆర్ఎస్ నేతలను చేర్చుకోవాలని యోచన. బీఆర్ఎస్ నేతలంటే ఎవరు? కేసీఆర్, కేటీఆర్, లేకపోతే హరీష్ రావా? ఎవరు బీఆర్ఎస్ నేతలు? ఢిల్లీ కనుసన్నల్లోనే రాష్ట్రంలో మొదలు కానున్నటువంటి రాజకీయ కార్యాచరణ. మీరు టార్గెట్ తెలంగాణ అనబట్టి తెలంగాణ వచ్చినప్పటి నుంచి వినబడుతుంది ఈ మాట. ఈ వార్తా పత్రికలన్నీ కూడా ఈ టార్గెట్ తెలంగాణ, బీజేపీ తెలంగాణను టార్గెట్ చేస్తుంది అనేది కొన్ని వందల సార్లు రాశారు. ప్రతి ఎలక్షన్ కి మేము తెలంగాణలో అధికారంలోకి వస్తాం అని రెండు వేల పద్నాలుగులో చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో చెప్పారు, మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉండే, కానీ చేజేతుల బీజేపీ పార్టీయే పోగొట్టుకుంది. మళ్ళీ ఇప్పుడు టార్గెట్ తెలంగాణ అంటున్నారు. వాస్తవానికి తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు కండ్లకు ఒత్తులు పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. మేము ఎప్పుడు తెలంగాణలో అధికారంలోకి వస్తాం, మా పార్టీ, మేము ఎప్పుడు పదవులు అనుభవిస్తాం, మాకెప్పుడు నామినేటెడ్ పదవులు వస్తాయి అని బీజేపీ కార్యకర్తలు ఎదురు చూస్తా ఉన్నారు. కానీ వాళ్ళ నాయకత్వం మాత్రం ఎప్పుడు ప్రతిసారి అవకాశాల్ని వాళ్ళకు వాళ్ళే చేజార్చుకుంటున్నారు. సరే, రెండు వేల పద్నాలుగులో అంటే తెలంగాణ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. అప్పుడు టీడీపీ తోటి అలియన్స్ లా ఐదు సీట్లు గెలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో ఒంటరిగా పోటీ చేసారు, ఒకటే ఒక సీట్ గెలిచారు. సరే, అది ఓని. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఆ రోజు బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించిన తర్వాత కంప్లీట్ గా బీజేపీ పార్టీ కొలాప్స్ అయిపోయింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయం కనబడ్డది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. ఇవాళ ఇవాళ బీజేపీకి మంచి అవకాశం రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు. ఒక బండి సంజయ్ బీజేపీ పార్టీకి ఎప్పుడూ లేనంత జోష్ తీసుకొచ్చిండు. కానీ మీరు బీఆర్ఎస్ తోటి లాలూచి పడి మీరు ఆ రోజు బండి సంజయ్ని అధ్యక్షుడిగా తీసేసి ఈరోజు కంప్లీట్ గా సింగిల్ డిజిట్ కే పరిమితమయ్యారు. సో అది పరిస్థితి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే తెలంగాణలో బీజేపీకి స్కోప్ లేదా అంటే ఉంది, స్కోప్ ఉంది. ఎందుకంటే బీజేపీ పార్టీ ఎందుకంటే బీజేపీ పార్టీ కేవలం రెండు పార్లమెంటు స్థానాలు గెలిచినటువంటి సందర్భంలో దేశం మొత్తం మీద ఒక్క పార్లమెంటు స్థానం తెలంగాణ నుంచి గెలిచింది. సో ఏం లేనటువంటి సందర్భంలోనే తెలంగాణలో బీజేపీని ఆదరించారు, తెలంగాణలో బీజేపీని ఆదరించారు. మంచి మంచి మహామహులు ఓడిపోయినటువంటి సందర్భంలో తెలంగాణలో బీజేపీ గెలిచింది. సో అటువంటి స్కోప్ ఉంది తెలంగాణలో. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం స్థానికంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రులతోటి, స్థానికంగా ఉన్నటువంటి పార్టీలతోటి వీళ్ళు లాలూచి పడడం వల్ల తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తలేదు. బీజేపీ అల్టిమేట్ గా బీజేపీ కార్యకర్తలు ఇక్కడ నష్టపోతున్నారు. ఏ పార్టీకి లేనంత ఒక కింది ఒక క్రియాశీల కార్యకర్తలు, పార్టీ కోసం ఏదైనా చేసేటువంటి కార్యకర్తలు బీజేపీ పార్టీలు ఉన్నారు.
ఒక్కసారి పార్టీలో చేరిన తర్వాత కట్ట కాలేంత వరకు, వాళ్ళ కట్ట కాలేంత వరకు ఆ పార్టీని వదలరు. బీజేపీ పార్టీ జెండాతోటే చచ్చిపోతారు. అంత అభిమానం, అంత నిబద్ధత ఉన్నటువంటి కార్యకర్తలు బీజేపీ పార్టీలు ఉన్నారు. సో అటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి, అటువంటి క్యాడర్ ఉన్నటువంటి పార్టీ తెలంగాణలో బీజేపీ ఎందుకు అధికారంలోకి వస్తలేదు? ఇటువంటి హెడ్డింగ్స్ వందల సార్లు మనమే చూసినాం. సో చూద్దాం ఏమంటారు. తెలంగాణలో పార్టీని బలోపేతం చేసేందుకు వ్యూహాన్ని రూపొందించాలని బీజేపీ అధిష్టానం పావులు కదుపుతుంది, కదుపుతూనే ఉంటది. అధికారంలోకి వచ్చేందుకు రాష్ట్రంలో ఎక్కువ అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నటువంటి పార్టీ తాజా పరిణామాలను తమకు అనుకూలంగా మలుచుకోవాలని భావిస్తుంది. బీఆర్ఎస్ లో ప్రజాబలం ఉన్నటువంటి నాయకులను చేర్చుకోవడమే కాకుండా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులతో సమన్వయానికి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. మీరు నిన్న కాక మొన్న కవితను చేర్చుకోమని చెప్పేసి మీరు మాట్లాడారు, అవినీతి పరులను చేర్చుకోమని మాట్లాడారు. ఇవాళ పదేళ్ల బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో పదేళ్లు విపరీతంగా అవినీతి చేసిర్రు, లక్ష కోట్లు దోచుకున్నారని చెప్పేసి మీ బీజేపీ నేతలే మాట్లాడారు కదా. మరి ఆ అవినీతిలో భాగస్వాములైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కానీ, మాజీ ఎమ్మెల్యేలను కానీ, మాజీ ఎంపీలను కానీ మీరు ఎట్లా చేర్చుకుంటారు మీ పార్టీలో? వాళ్ళు కూడా పదేళ్ళు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత కొల్లగొట్టినటువంటి అవినీతిలో భాగస్వాములే కదా. మరి అట్లాంటప్పుడు వాళ్ళు ఎట్లా చేర్చుకుంటారు? ఒక కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించిందట. ఈ నెల తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నికల ప్రక్రియ పూర్తి కాగానే తెలంగాణ రాజకీయాలపై దృష్టి సారించాలని భావిస్తుంది. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నటువంటి పార్టీ అగ్రనేతలు పది పదకొండు తేదీల్లో రాష్ట్ర నాయకులతో ఢిల్లీలో చర్చించనున్నట్టు మనకు పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ సమావేశానికి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు ఇతర సీనియర్ నాయకులు హాజరు కానున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ లో తాజా పరిణామాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో బలోపేతం అయ్యేందుకు వ్యూహాన్ని రూపొందించనున్నట్లు పార్టీ వర్గాలు వివరించాయి. ఇదంతా ఉత్తకథనే, ఇదంతా ఉత్తకథనే. మీరు ఆల్రెడీ బీఆర్ఎస్ బీజేపీ పొత్తు ఎప్పుడో కన్ఫర్మ్ అయిపోయింది. ఆల్రెడీ బీఆర్ఎస్ బీజేపీ పొత్తు కన్ఫర్మ్ అయిన తర్వాతనే రామచంద్రరావు రాష్ట్ర అధ్యక్షుడైండు. కవిత ఎపిసోడ్ బయటికి వచ్చింది, కవిత పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ అయింది, కవిత పార్టీకి రాజీనామా చేసింది. సో ఇదంతా బీఆర్ఎస్ బీజేపీ పొత్తుల భాగంగా జరిగినటువంటి ప్రక్రియ. కాకపోతే ఇదంతా ఏదో నామమాత్రంగా తతంగా నడిపియాలి, పార్టీని ఏదో నడిపిస్తున్నాం అన్నట్టు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలకు సంబంధించిన మిగతా పన్నెండో పేజీల కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విచారణను కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐకి అప్పగించడంతో బీఆర్ఎస్ ను బలహీన పరిచేందుకు తగిన అవకాశం లభించిందని, బీఆర్ఎస్ బలహీన పడితే బీజేపీ పుంజుకునేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి పార్టీ అగ్రనేతలు యోచిస్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ ని కనుక కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ తోటి కనుక కేసీఆర్ ను అరెస్ట్ చేసి జైలుకు పంపితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ భవిష్యత్తులో కానీ కేసీఆర్ కు సానుభూతి వస్తుంది, ఆ సానుభూతి తోటి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి భావించినటువంటి రేవంత్ రెడ్డి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, అందుకే ఈ కేసుని రేపు భవిష్యత్తులో బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కేసుని ఇట్లా డీల్ చేయకుండా ఆయన డైరెక్ట్ గా సిబిఐకి అప్పచెప్పిండు. రేవంత్ రెడ్డి ఎంత తెలివో చూసినావా? సో ఇప్పుడు ఇక్కడ బంత్ ఎక్కడ ఉన్నది? బీజేపీ కోర్టులు ఉన్నది. కాబట్టి రేపు బీఆర్ఎస్ బీజేపీ ఒకటైనా అనుకో, సిబిఐ విచారణ కనుక డీలే అయిందనుకో, బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రేపు విమర్శలు చేయొచ్చు. అందుకే రేవంత్ రెడ్డి చాలా తెలివిగా కాళేశ్వరం విచారణను సిబిఐకి అప్పచెప్పింది. సో ఉపరాష్ట్రపతి ఎన్నికలు పూర్తి కాగానే రాష్ట్ర కమిటీని నియమించి తెలంగాణలో రాజకీయ కార్యాచరణను పూర్తిగా ఢిల్లీ కనుసన్నల్లో నిర్వహించాలని యోచిస్తున్నారు. పార్టీ ఎంపీలకు, ప్రజా ప్రతినిధులకు కీలక బాధ్యతలు అప్పచెప్పడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించాలని పావులు కదుపుతున్నారు. అలాగే ఆపరేషన్ ఆకర్ష్కు శ్రీకారం చుట్టాలని, బీఆర్ఎస్ లో ప్రజాబలం ఉన్నటువంటి నాయకులను బీజేపీలోకి ఆహ్వానించాలని భావిస్తున్నారు. అంతేనా, రాష్ట్రంలో బీజేపీ ఒకరిద్దరు నేతల కనుసన్నల్లోనే నడుస్తుందని, ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి ముఖ్యమైన నేతలను విస్మరిస్తున్నారని సమాచారం అందినటువంటి నేపథ్యంలో అన్ని వర్గాల నేతలకు ప్రాతినిధ్యం వహించేలా రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయాలని ఢిల్లీ నేతలు యోచిస్తున్నారు. అంటే ఏదైతే ఢిల్లీలో ఈ యొక్క తెలంగాణ బీజేపీ పైన చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ బీజేపీ ఒకరిద్దరి చేతుల్లోనే నడుస్తుంది, వాళ్ళు చెప్పింది నడుస్తుంది అనేటువంటి ఏదైతే రిపోర్ట్ ఢిల్లీకి పోయినటువంటి నేపథ్యంలో అన్ని వర్గాలకు పాత కొత్త నేతల్ని కలుపుకొని, అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి బీజేపీ అధిష్టానం భావిస్తుందట. ఆ తర్వాత బీజేపీ రాజకీయ వ్యవహారాల కమిటీని కూడా ఏర్పాటు చేసి సమిష్టి కార్యాచరణకు వీలు కల్పించాలని భావిస్తున్నట్టు ఒక సీనియర్ నేత తెలిపారు. దక్షిణాదిన తెలంగాణ తమకు ముఖ్యమైన రాష్ట్రమని, అధికారంలోకి వచ్చేందుకు ఇక్కడ తమకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వివరించారు. దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ అనేది అందరికీ ముఖ్యమైనటువంటి రాష్ట్రమే, ఇటు కాంగ్రెస్ పార్టీకైనా ఇటు బీజేపీ పార్టీకైనా. మరి బీజేపీ ముఖ్యమైన రాష్ట్రం అని అనుకుంటే తెలంగాణకు ఎక్కువ నిధులు ఇవ్వాలి, తెలంగాణకు ఎక్కువ ప్రాజెక్టులు ఇవ్వాలి, తెలంగాణకు ఎక్కువ కేంద్ర సంస్థలు ఇవ్వాలి. ఏమి ఇస్తున్నారు? ప్రత్యేకంగా కొత్తగా ఇచ్చేది ఏం లేదు కదా. మీరు బడ్జెట్ పెట్టినా కానీ తెలంగాణకు ప్రత్యేకంగా ఇచ్చేది ఏం లేదు. కాగా కర్ణాటకలో నవంబర్లో బీజేపీకి అనుకూలంగా కీలక పరిణామాలు జరగవచ్చని ఆయన తెలిపారు. ఏం చేస్తారు మరి కర్ణాటకలో? ముఖ్యమంత్రిని ఏమైనా మార్చుతారో, మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే తరహాలో మరి కర్ణాటకలో కూడా బీజేపీ ఏమన్నా ఆపరేషన్ ఆకర్ష ఏమన్నా చేపడుతుందేమో, లేకపోతే డీకే శివకుమార్ ఏమన్నా బీజేపీలోకి తీసుకొని ఏమన్నా ఆయనను ముఖ్యమంత్రి చేస్తారేమో, ఏం జరగచ్చో మరి చూడాలి. మరి నవంబర్లో కర్ణాటకలో మరి దాని ప్రభావం మరి తెలంగాణ పైన ఎట్లా చూ ఎట్లా కనబడుతుందో మరి. ఎందుకంటే కర్ణాటకలో స్టార్ట్ చేస్తే మరి తెలంగాణ కూడా పాకచ్చు ఆ యొక్క ఏదైతే ఆపరేషన్ ఆకర్షు, జాగ్రత్త మరి కాంగ్రెస్ పార్టీ కూడా. సో ఇది తెలంగాణలో మరి బీజేపీ ఎంతవరకు ముంగడు పోతుంది, ఎంతవరకు పార్టీని బలోపేతం చేస్తుంది, ఎంతవరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పరిణామాలను క్యాచ్ చేసుకొని ఎంతవరకు మరి పార్టీ బలపడుతుంది, మరి బీఆర్ఎస్ పార్టీ తోటే జట్టు కడుతుందా లేకపోతే ఒంటరిగానే గత ఎన్నికల్లో పోయినట్టే మళ్ళీ బీజేపీ ఒంటరిగానే భవిష్యత్తులో పోటీ చేస్తుందా అనేది మనం చూడాల్సినటువంటి అంశం.